నాగర్ కర్నూలు పార్లమెంటు సీటు నుంచి పోటీ చేసిన barrelakka sirisha ఎట్టకేలకు అఫిడవిట్ను సమర్పించింది. వాస్తవానికి రెండు రోజుల క్రితమే ఆమె నామినేషన్ వేసినప్పటికీ మొదట్లో ఎన్నికల అఫిడవిట్ను ఆమె సమర్పించలేదు. ఎన్నికల నామినేషన్ల గడువు ఈ రోజుతో ముగుస్తూ ఉండటంతో barrelakka sirisha తన అఫిడవిట్ను ఎట్టకేలకు సమర్పించింది. తనకు అసలు ఎంత ఆస్తులున్నది, తన బ్యాంకు ఖాతాలో ఎన్ని లక్షల డబ్బులున్నాయన్నది ఆమె బయటపెట్టింది. ఓ నిరుపేద యువతిగా పొలిటికల్ జర్నీ మొదలుపెట్టిన బర్రెలక్కకు ఇప్పుడు ఆస్తి ఎంత? సరిగ్గా ఐదు నెలల క్రితం ఆమె ఆస్తి ఎంత, ఇప్పుడు ఆమె బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బులు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా ఐదు నెలల క్రితం కొల్లాపూర్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినప్పుడు ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఆమె వెల్లడించిన ఆస్తులెంత అన్న వివరాలను చూద్దాం. కొల్లాపూర్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగినప్పుడు ఆమె చేతిలో అప్పటికి ఐదు వేల రూపాయల డబ్బులు మాత్రమే ఉన్నాయి. అదే సమయంలో నాగర్ కర్నూలులోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఓ అకౌంట్ ఉందని, అందులో పదిహేను వందల రూపాయల డబ్బులు ఉన్నాయని కూడా అఫిడవిట్లో రాసుకొచ్చింది. అంటే ఐదు నెలల క్రితం వరకు ఆ Barrelakka చేతిలో ఉన్న డబ్బులు ప్లస్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కలిసి ఆమె వద్ద ఉన్నది కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలే. అదే సమయంలో ఆమె పేరిట స్థిరాస్తులు అంటే పొలాలు, ఫ్లాట్లు వంటివి ఏమైనా ఉన్నాయా, ఇతరత్ర చరాస్తులు ఏమైనా ఉన్నాయా అని చూస్తే ఒక్కటి కూడా కనిపించలేదు. అఫిడవిట్లో ఆ కాలమ్స్ ఉన్న స్థానాల్లో అన్ని చోట్ల నిల్ అనే రాసుకొచ్చింది. ఫైనల్గా చెప్పాలంటే ఐదు నెలల క్రితం వరకు ఆమె పేరిట ఉన్నది ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కానీ ఆమె లైఫ్ అనేది కొల్లాపూర్లో నామినేషన్ వేసిన తర్వాతే మారిపోయింది. అంతకుముందు ఆ తర్వాత అన్నట్టుగా కొల్లాపూర్లో నామినేషన్ వేయకముందు Barrelakka వేరు, నామినేషన్ వేసిన తర్వాత Barrelakka వేరు. సోషల్ మీడియాలో యమ పాపులర్ అయిపోయింది, ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. నీ ప్రచారానికి మా వంతు సాయం చేస్తామంటూ వేలాది మంది, లక్షలాది మంది ఆమె బ్యాంక్ అకౌంట్కు డబ్బులు పంపించడం మొదలుపెట్టారు. ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఆమెకు డబ్బులను పంపించారు. ఎన్ఆర్ఐల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. యానాం నుంచి మాజీ మంత్రి కూడా స్పందించారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ నుంచి కంచ ఐలయ్య వరకు ఆమెకు అండగా నిలిచారు. ఆర్థిక సాయం కూడా చేశారు. విరాళాల రూపంలోనే ఆమెకు కోట్లాది రూపాయల డబ్బులు వచ్చి ఉంటాయని అంతా ఊహించారు. కానీ అవేమీ నిజం కాదని, తనకు కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయల డబ్బులే విరాళాలుగా వచ్చాయని, ఎన్నికల ప్రచారానికి అందులో పదహారు లక్షల రూపాయలు ఖర్చయ్యాయని Barrelakka ఓ సందర్భంలో చెప్పుకొచ్చింది. అదే సమయంలో మరో నాలుగు లక్షల రూపాయల డబ్బులను నిరుపేదలకు ఆర్థిక సాయం చేశానని చెప్పిన Barrelakka ఓ ఐదు లక్షల రూపాయలు మాత్రం పార్లమెంటులో ఎన్నికల్లో పోటీ చేయడానికి పక్కన పెట్టుకున్నట్టు వివరించింది. యూట్యూబ్ నుంచి కూడా వస్తున్న ఆదాయం కూడా నామినేషన్ వేసిన తర్వాత పెరిగిందంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే తాజాగా ఆమె నాగర్ కర్నూలు ఎంపీ సీట్లో పోటీ చేయడానికి నామినేషన్ వేసింది. ఎన్నికల అఫిడవిట్ను కూడా సమర్పించింది. అయితే Barrelakka సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో విస్తుపోయే నిజాలు కనిపిస్తున్నాయి. కొల్లాపూర్ ఎన్నికల సమయంలో ఆమెకు వచ్చిన రెస్పాన్స్కు ఆమె బ్యాంక్ బ్యాలెన్స్కు మాత్రం ఏమాత్రం సంబంధం లేకుండా ఉంది. గత ఐదేళ్ల కాలంలో ఒక్కసారి కూడా ట్యాక్స్లను కట్టలేదని వివరాలను సమర్పించింది. అది నిజమే.
ఐదు నెలల క్రితం ఆమె చేతిలో ఐదు వేల రూపాయల డబ్బులు ఉంటే ఇప్పుడు ఏకంగా యాభై వేల రూపాయల డబ్బులు ఉన్నాయని వివరించింది. కొల్లాపూర్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకులో ఆమెకు అకౌంట్ ఉంది. అందులో మాత్రం అక్షరాల అరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల డబ్బులు ఉన్నాయట. ఇక అదే సమయంలో ఇరవై ఆరు గ్రాముల బంగారం కూడా ఆమెకు ఉందట. ఈ మధ్యనే పెళ్ళైంది కాబట్టి పెళ్లిలో ఆమెకు పెట్టి ఉంటారు. ఈ ఇరవై ఆరు గ్రాముల బంగారం విలువ అక్షరాల ఒక లక్ష ఎనభై ఒక్క వేల రూపాయలు. సో మొత్తం మీద చూస్తే చేతిలో ఉన్న యాభై వేల రూపాయలు, కొల్లాపూర్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకులో అరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల డబ్బులు, అలాగే బంగారం విలువ మొత్తం కలిపి ఆమెకు రెండు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల డబ్బులు barrelakka sirisha వద్ద ఉన్నాయి. ఇక ఆమె పేరు మీద పొలాలు, స్థలాలు, ఇళ్ళు, ఫ్లాట్లు వంటి స్థిరాస్తులు ఏమీ లేవు. అలాగే లోన్లు కూడా ఏమీ లేవు, అప్పులు కూడా ఏమీ లేవు. ఆమెకు యూట్యూబ్ నుంచి వచ్చే ఆదాయం తప్పితే వేరే ఇతరత్ర ఆదాయ మార్గాలు ఏమీ లేవని కూడా ఈ ఎన్నికల అఫిడవిట్లో ఆమె లెక్కలను సమర్పించింది. ఇది barrelakka sirisha పేరిట ఉన్న ప్రస్తుతం ఆస్తిపాస్తుల వివరాలు. అయితే ఇక్కడ ఓ డౌట్ వస్తుంది. అదేంటి బాసు, పెద్ద పెద్ద లీడర్ల గురించి మాత్రం నీకు డౌట్లు రావు, కానీ ఇలాంటి చిన్న చితకా వ్యక్తుల గురించి మీకు డౌట్లు వస్తాయా ఏంటి అని మీరు అడగవచ్చు. నిజమే, పెద్ద పెద్ద లీడర్ల గురించి అనుమానం ఎందుకు రాదంటే వాళ్ళు ఎప్పుడూ అంతే. అసలు వాళ్ళు నిజాయితీయే ఉండదు. కానీ కష్టపడుతూ ఎదుగుతున్న చిన్న చిన్న వ్యక్తులే మరింత నిజాయితీగా ఉండాలి కదా, అప్పుడే కదా ప్రజల నుంచి అభిమానాన్ని పొందగలిగేది. దీన్ని పక్కన పెడితే నా అనుమానం ఏంటంటే అసలు ఆమెకు వచ్చిన విరాళాలన్నీ ఏమయ్యాయి అన్నది. ఐదు లక్షల రూపాయల వరకు డబ్బులను ఎన్నికల కోసమే పక్కన పెట్టుకున్నాను అని మరి చాలాసార్లు చెప్పిన Barrelakka చివరకు బ్యాంక్ అకౌంట్లో చూస్తే అరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. చేతిలో మరో యాభై వేల రూపాయలు మాత్రమే ఉంటాయి. అంటే మొత్తం మీద ఒక లక్ష పదివేల రూపాయలు మాత్రమే ఆమె చేతిలో ఇప్పుడున్నాయి. సరే, డబ్బులు ఎంత ఉన్నాయన్నది కూడా వదిలేద్దాం. ఆమె డబ్బుల వివరాలను దాచిపెడుతుంది అనడానికి ఓ సాలిడ్ ప్రూఫ్ అయితే ఉంది. అదేంటంటే గత ఎన్నికల సమయంలో ఆమె పేరిట ఒకే ఒక బ్యాంక్ అకౌంట్ ఉందని అఫిడవిట్లో సమర్పించింది. అది కూడా నాగర్ కర్నూలులోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఓ అకౌంట్ ఉందని వివరాలను గత ఎన్నికల సమయంలో సమర్పించింది. ఆ ఒక్క అకౌంట్ తప్ప ఇంకే బ్యాంక్ అకౌంట్ కూడా తనకు లేదని బర్రెలక్క వివరాలను ఆనాడు సమర్పించింది. తీరా ఇప్పుడు మాత్రం ఆ అకౌంటే లేదు, ఆ బ్యాంకులో ఆ అకౌంటే లేదు. తాజాగా నాగర్ కర్నూలు ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తూ సమర్పించిన అఫిడవిట్లో మాత్రం ఆ బ్యాంక్ అకౌంట్ లేదు. కొత్తగా ఎస్బీఐలో అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఓ అకౌంట్ను చూపిస్తోంది, అది కూడా కొల్లాపూర్లో. ఆ అకౌంట్లోనే ఇప్పుడు అరవై నాలుగు వేల రూపాయల వరకు డబ్బులు ఉన్నాయని లెక్కలు చూపిస్తుంది. ఇంకే బ్యాంక్ అకౌంట్ కూడా తన పేరిట లేదని బర్రెలక్క చెబుతుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ పేరిట ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా అన్నింటినీ సమర్పించాల్సి ఉంటుంది. ఏ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది అన్నది బయట పెట్టాల్సి ఉంటుంది. కానీ బర్రెలక్క మాత్రం ఇప్పుడు తన పేరిట ఎస్బీఐ అకౌంట్ మాత్రమే ఉందని చెబుతోంది. దీన్ని బట్టి చూస్తే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది. గతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు ఖాతాను క్లోజ్ చేసేసి కొత్తగా ఎస్బీఐ అకౌంట్ను ఓపెన్ చేసినట్టు మాత్రం అర్థమవుతుంది. ఆఫ్కోర్స్ ఇదే నిజం కూడా. ఆ అకౌంట్లోకి అంటే పాత అకౌంట్లోకి ఎన్ని లక్షల రూపాయల విరాళాలు వచ్చాయన్నది నోటి మాటగా ఇరవై నాలుగు లక్షలు అంటూ పలుమార్లు చెప్పింది. కానీ ఇదే నిజం అంటూ ప్రూఫ్ను మాత్రం ఏనాడు చూపించలేదు. పోనీ ఈ ఎన్నికల్లో సమర్పించే అఫిడవిట్లో అయినా ఆ వివరాలు బయటకు వస్తాయేమో అనుకుంటే అసలు ఆ పాత బ్యాంక్ అకౌంటేనే ఇప్పుడు క్లోజ్ చేసి పారేసింది. సో ఆమెకు లక్షల విరాళాలు వచ్చాయా లేక కోట్లలో విరాళాలు వచ్చాయా అన్నది మాత్రం బయటకు వచ్చే ఛాన్సులు అస్సలు లేదు. అసలు ఆమెకు బ్యాంక్ ఖాతాను మార్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అన్నది మాత్రం కాస్త ఆలోచించాల్సిన విషయమే. కానీ ఒక్కటి మాత్రం నిజం, గత ఎన్నికల్లో ఆమెకు ఎంత హైప్ వచ్చిందో అందరికీ తెలిసింది. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం అసలు అలాంటి హైప్ ఏమీ లేదు. ఆమె ప్రచారాన్ని చూసేందుకు, ఆమెకు మద్దతు ఇచ్చేందుకు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి చాలామంది కొల్లాపూర్కు గత ఎన్నికల్లో వచ్చారు. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం అలాంటి సీన్లు కనిపించవు. గత ఎన్నికల్లో ఆమెకు లక్షల్లో విరాళాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి విరాళాలు వచ్చే ఛాన్సే లేదు, రావు కూడా. చూడాలి మరి Barrelakka ఈ ఎన్నికల్లో ఎలా నెగ్గుకొస్తుందో అన్నది. ఇదండి Barrelakka Sirisha ఆస్తి పాస్తుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.